టీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నా పేరు శ్వేత. వైసీపీకి భారీ షాక్. కోటనందూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరసెదురు దెబ్బలు తగులుతున్నాయి. వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలోకి వలస బాట పడుతున్నారు. తాజాగా మండలంలోని భీమవరపుకోట గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు వైసీపీ గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరారు. మేడపురెడ్డి జోగుబాబు ఆధ్వర్యంలో సుమారుగా నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రులు చింతకాయల అయ్యన్న పాత్రుడు, దాడి వీరభద్రరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి యనమల కృష్ణుడు, తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యనమల దివ్య పాల్గొన్నారు. మేడపరెడ్డి జోరెడ్డి జోగుబాబులతో పాటు వారి అనుచరులకు పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మాజీ మంత్రి దాడి వీరభద్రరావు మాట్లాడుతూ వైఎస్ జగన్ ఈ రాష్ట్రానికి డిక్టేటర్లా ఫీల్ అవుతున్నారని, రాష్ట్రంలో కొత్త చట్టం తీసుకొచ్చాడని, ఈ చట్టం ద్వారా మీ భూమిని జగన్ మోహన్ రెడ్డి తాకట్టు పెట్టి ఆ అప్పుల్ని మనందరి చేత కట్టిస్తాడని, ఇకనైనా ప్రజలు మేల్కొని తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని, లేదంటే మన పిల్లల జీవితాలు సర్వనాశనం అయిపోతాయని ఆయన తెలిపారు. మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ నేను ఇచ్చిన హామీలు తొంభై శాతం పూర్తయ్యాయని జగన్మోహన్ రెడ్డి గొప్పలు చెప్పుకుంటున్నాడని, వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు చేశాడా, మద్యపాన నిషేధం చేస్తానన్నాడు చేశాడా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హామీలు గాలికి వదిలేసి తొంభై శాతం పూర్తయి అని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజాను షర్మిల అనుభవించు రాజా అన్నదంటే రాజా చేసే అవినీతి అంతా ఇంతా కాదని, పోలవరం కాలువ మట్టి ఇసుక ఇలా ఏది పడితే అది దోచుకున్నారన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. మరో రెండు నెలలలో తెలుగుదేశం జనసేనల ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పోల్నాటి శేషగిరిరావు, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, జనసేన నాయకులు చోడిశెట్టి గణేష్, పెదపాత్రుని శ్రీనివాస్, మాజీ ఎంపీపీలు చిరంజీవి రాజు, అంకంరెడ్డి నానబ్బాయి, మండల నాయకులు అంకంరెడ్డి రమేష్, పోతల రాంబాబు, రామచంద్రరాజు పృథ్వీ, పోతల సూరిబాబు, బంటుపల్లి వెంకటేశ్వరరావు, భీమిరెడ్డి అప్పలనాయుడు, జాని, లెక్కల భాస్కర్, ఎర్రా సత్యనారాయణ, పెనుమత్స నాగేశ్వరరావు, బయలపూడి శ్రీరామ్మూర్తి, కొండయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు, దాడి వీరభద్రరావు గారికి, అలాగే భీమర భీమవరపు కోట ప్రజలందరికీ భాస్కర్ గారి భాస్కర్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకు కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఇప్పటికే పెద్దలు చాలా విషయాలు చెప్పారు. కృష్ణ గారు సూపర్ సిక్స్ పథకాలు వివరించేశారు, అలాగే భూరక్షణ చట్టం కూడా వివరించేశారు. నేను చెప్పేది ఒకటే, ప్రజలందరూ రాష్ట్రం అంతా రెడీగా ఉంది, ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు మన టీడీపీ ప్రభుత్వాన్ని తీసుకొద్దామా అని. మీరు కూడా అందరూ తప్పకుండా మన టీడీపీ ప్రభుత్వాన్ని మన తునిలో తీసుకురావాలని పెద్ద మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూడా చేయడానికి వీల్లేదన్న పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉన్నారు.
జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఇటువంటి రాజరికాన్ని మనం ఎన్నాడు కూడా చూడలేదు. ఈ ఐదేళ్లను కూడా నరకాన్ని చూపిస్తున్నారు ఈ ఈ పార్టీ వాళ్ళు. మనకి ఎక్కడో ఇక్కడ చేసినటువంటి పాపాలు లేకపోతే పుణ్యాలు మీద వెళ్ళిపోతే నరకం ఉన్నది, అక్కడ ఎలాగుంటుందో అని భయపడేవాళ్ళమే. మనం ఈ ఐదేళ్లలోనూ కూడా ఆ నరకం ఏదో మనం చూసేసాం అప్పుడే. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నరకాన్ని చూపించారు. ఈవేళ కొత్తగా ఆయన పెట్టినటువంటి రెండు చట్టాల గురించి చెప్తాను. ఆ రెండు చట్టాల గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ముఖ్యంగా మన తెలుగుదేశం కార్యకర్తలు, అలానే జనసేన కార్యకర్తలు వారు పూర్తిగా ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, రిజిస్ట్రేషన్ల చట్టాన్ని మార్పు చేశాడు. ఇది మీ సొంతానికి కావాల్సినటువంటి చట్టాలు ఇవి. ఈ రిజిస్ట్రేషన్ చట్టం ఇదివరకు ఎలా ఉండేది? మనం ఇల్లు కొనుక్కున్నా, పొల్లు కొనుక్కున్నా, భూమి కొనుక్కున్నా, ఏం కొనుక్కున్నా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒరిజినల్ అగ్రిమెంట్ చట్టం, దాని తాలూకు డాక్యుమెంట్ దాన్ని మనకి ఇచ్చేవారు. ఆ డాక్యుమెంట్ని తాకట్టు పెడితే అవసరమైతే తాకట్టు పెట్టుకునేవాళ్ళు, లేదా అమ్ముకునేవాళ్ళు, పిల్లల పెళ్లి కావాలంటే దాన్ని వేరే వేరే వాటికో సగం అమ్ముకోవడం ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అధికారాన్ని తీస్తారు. మనం ఇల్లు కానీ వాకిలి కానీ భూమి కానీ కొనుక్కున్నట్టయితే ఆ డాక్యుమెంట్ని, ఒరిజినల్ డాక్యుమెంట్ మనకి ఇవ్వడట. డాక్యుమెంట్ తాలూకు కాపీ, జెరాక్స్ కాపీ ఉంటుంది కదా, జెరాక్స్లో తీస్తుంటారు, అలాంటి జెరాక్స్ కాపీ మన చేతిలో పెడతాడట. ఈ ఒరిజినల్ కాపీ ఆయన ఉంచుకుంటాడట ఆయన దగ్గర. ఇది వరకు గవర్నమెంట్ కార్పొరేషన్ ఒకటి పెడతాను, అందులో ఉంచుతాను అన్నాడు. మరి తర్వాత ఆయన బుర్ర మారిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ కార్పొరేషన్ అంటే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తాడేమో, మన మీదకి అందులో పెట్టడం అని ఆయనే సొంత కార్పొరేషన్ పెట్టేశాడు. పెట్టేసి అందులో ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లు అన్నీ పెడుతున్నాడు.
ఏం చేస్తాడు? ఎలక్షన్ లోపల, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన మన తాలూకు డాక్యుమెంట్లన్నింటిని తీసుకొని వెళ్ళి ఏ బ్యాంకులోనో తాకట్టు పెట్టేస్తాడు. తాకట్టు పెట్టిన తర్వాత మనకు తెలీదు, మన డాక్యుమెంట్ మన దగ్గర లేదు కదా, ఆయన దగ్గర ఉంది, మనకు తెలీదు. ఎప్పుడు తెలుస్తుంది? ఓ సంవత్సరం పోయిన తర్వాత బ్యాంక్ నుంచి మనకు నోటీసులు వస్తాయి మీ అందరికీ, నీ డాక్యుమెంట్ మీద ఇంత డబ్బు తీసుకున్నారు మీరు, ఆ డబ్బు కట్టండి లేదా మీ ఇల్లు ఎలా ఎలా వేసేస్తామని చెప్పి చెప్తారు, నోటీస్ వస్తుంది. ఇదేంటి బాబు, ఇది మేము డబ్బు తీసుకోలేదే అని అన్నా కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు కదా, ఆయన తీసుకున్నట్టు ఉండదు, మనం తీసుకున్నట్టే ఉంటుంది. ఎంత ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని ఈ ప్రపంచంలో ఎవరూ కూడా పెట్టలేదు. ఆయన పెట్టాడు, పాస్ అయిపోయింది. అప్పుడే నెల్లూరులో దీన్ని ప్రారంభించేశారు, మోడల్ యాక్ట్ కింద దాన్ని మొదలు పెట్టేశారు. ఈ మన దాంట్లో కూడా పూర్తిగా వచ్చేస్తాయి. మనకి మనకు రక్షణ ఉండేటువంటి పరిస్థితి ఏమాత్రం కూడా లేదు. రెండోది.
ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా పెడితే ప్రతి పేదవాడు ఆటో ఎక్కినా, బండి ఎక్కినా, ట్రాక్టర్ ఎక్కినా యాక్సిడెంట్ జరిగితే ఐదు లక్షలు ఇచ్చేవారు చంద్రన్న బీమా. ఆ చంద్రన్న బీమాను రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా అదేవిధంగా ఇక పండగల కానుకలు పండగల కానుకలు కూడా చంద్రబాబు నాయుడు గారు కనీసం పండగ నాడైనా తృప్తిగా తినాలనే ఉద్దేశంతో హిందువులకు పెద్ద పండగకి, క్రిస్టియన్కి క్రిస్మస్కి, సాయిబులు సాయిబుల పండగకి చంద్రబాబు నాయుడు ఇస్తే అది కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇది కాకుండా ఆఖరికి ఆరోగ్యశ్రీ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇదే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పథకాలు రద్దు చేయడమే కాకుండా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ వచ్చినటువంటి నిధులన్నీ దారి మళ్లించి బీసీలని ఎస్సీని పూర్తిగా మోసం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడు అంటే
చాలా సంతోషం సార్. ఇవాళ మీ మళ్ళీ మనందరం కూర్చొని చాలా రోజులు అయింది డయాస్ మీద.
నేను ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారితో పార్టీలో జాయిన్ అయ్యాను. వీరభద్రరావు గారు ఎనభై ఐదులో అనుకుంటా కదా సార్, ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్లో జాయిన్ అయ్యారు. ఇద్దరం కలిసి అన్నదమ్ముడిలాగా పనిచేసాం. ఇద్దరం కూడా ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఎక్కడున్నా కానీ అతని ఆశీర్వాదంతో ఒక వెనకబడి జాతుల నుంచి ఈ స్థాయికి ఎదిగామంటే మా ఇద్దరం కలిసి అది నందమూరి తారక రామారావు గారి దయవల్ల అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే మేము అంటాను, ఎక్కడికి వెళ్ళినా నాకు పదవులు ముఖ్యం కాదు. నా మీద చాలా కేసులు పెట్టారు, మీకు తెలుసు. నేను ఎక్కడ భయం పడలేదు, ఎందుకంటే ఒకటే మాట అన్నాను, నాకు జీవితాన్ని ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ కోసం ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకుంటారా పీక్కుంటారా అని అన్నాను. ఎందుకు భయపడాలా, ఎందుకు భయపడాలా? వీరభద్ర గారు చాలా విషయాలు చెప్పారు, నిజమే, అవన్నీ వాస్తవాలు. అవన్నీ కూడా మీరు వాస్తవంగా ఆలోచిస్తే అది నిజం. కానీ ఈ రోజుల్లో నిజం చెప్తే నమ్మేవాడు ఎవడు ఉన్నాడు? జగన్లా జగన్ జగన్ రెడ్డిలాగా ముద్దులు పెడితే ఓట్లేస్తున్నారు, కౌగులించి తీసుకుంటే ఓట్లేస్తున్నారు, మాయ మాటలు నమ్ముతున్నారు. అవి కాదు ఇక్కడ ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. ఏమన్నారంటామండి, వీరభద్ర గారికి నాకు ఆల్రెడీ ఎనభై మూడు అంటే నలభై సంవత్సరాల క్రితం రాజకీయాల్లోకి వచ్చాం. ఎంతోమంది ముఖ్యమంత్రులతో పనిచేసాం. ఆఖరికి దుర్మార్గుడు తాలూకు తండ్రి రాజశేఖర రెడ్డి దగ్గర కూడా పనిచేసాం మేము. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఇటువంటి తప్పుడు పనులు చేయలే, మాకు ఎగ్నిస్టే. కానీ మనుషుల మీద కేసులు పెట్టడం, జైల్లో పెట్టించడం, పోలీసులు చేసి కొట్టించడం పెద్ద ఆయన రాజశేఖర్ గారు ఎప్పుడు చేయలే. నేను ఎప్పుడైనా కనపడితే, మేము కనపడితే అయ్యా నా బాగున్నావా అని పలకరించేవారు నన్ను. ఈ దుర్మార్గుడు ఆ విధంగా.